హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ అంజలి. ఈరోజైతే మనతో పాటు ప్రముఖ గాయని, రచయిత్రి, ఆధ్యాత్మికవేత్త అయినటువంటి ప్రభా శర్మ గారు మనతో పాటు ఉన్నారు. అయితే ఈరోజు ముఖ్యంగా ఆధ్యాత్మిక పరిమళం గురించి ఆమెను అడిగి తెలుసుకోవచ్చు. నమస్తే అండి.
నమస్తే.
ఆధ్యాత్మిక పరిమళం అంటే ఎలా ఉంటుంది అసలు?
ఈ ఆధ్యాత్మిక పరిమళం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అలా మనం ధ్యానిస్తూ శివుణ్ణి ఆ బిల్వాష్టకం చదువుతూ స్వామివారిని పూజిస్తున్నప్పుడు తన్మయత్వంతో మైమరిచిపోయి లోకాన్నే అసలు మర్చిపోతాము, మనకుండే ఇతి బాధలు మర్చిపోతాము. ఆ ఆధ్యాత్మిక పరిమళం అంటే అది. అది మనం ఆస్వాదిస్తున్నప్పుడు ఎంత బాగుంటుంది అన్నది వర్ణనాతీతం, మాటల్లో చెప్పలేము. ఒక మల్లె పువ్వు కంటే, ఒక మొగలి పువ్వు కంటే, ఒక సంపంగి కంటే ఆ పరిమళం మనం ఆస్వాదిస్తాం. అబ్బో ఈ పువ్వు ఆ పువ్వు అంటాం కాదు, అంతకు మించిన పరిమళం ఉంటుంది ఈ ఆధ్యాత్మిక పరిమళం అన్నది.
ఉంటుంది.
అంత సువాసనతో కూడింది. చక్కగా మనం పూజా మందిరంలోని అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ధ్యానిస్తూ పూజ చేస్తూ సేవించి తరించి ఆ ఒక్కరం అలా కూర్చొని ప్రశాంత వాతావరణంలో పూజ చేసి అప్పుడు చూస్తే తెలుస్తుంది ఆ ఆస్వాదన ఎలా ఉంటుంది, ఎలా గుబాళిస్తుంది అన్నది. అంత గొప్పతనం ఈ ఆధ్యాత్మిక పరిమళం అన్నది అంత బాగుంటుంది. అలా చేసి చూసిన రోజున తెలుస్తుంది. ఆస్వాదిస్తున్న కొద్దీ ఇంకా ఆస్వాదించాలనే అనిపిస్తుంది, అంత తపన పడతాం. అలాంటి గుబాళింపు ఆధ్యాత్మిక గుబాళింపు అన్నది. ఆ పరిమళం అలా ఉంటుంది, అంత గొప్పది. భక్తి ప్రపత్తులతోటి మనం చేసిన రోజున ఆ స్వామివారు అయ్యవారినైనా అమ్మవారినైనా మనం ధ్యానంతో చక్కగా పూజ చేసిన రోజున ఆ పరిమళం అంత గుబాళిస్తుంది. అది అంత గొప్పతనం ఆధ్యాత్మిక పరిమళం అన్నది. చెప్పలేం మాటల్లో, రోజంతా చెప్పినా తక్కువే. అది చేసి చూసిన రోజున తెలుస్తుంది అది ఎవరికైనా నీకైనా అంత గొప్పతనం.
ఈ ఆధ్యాత్మికత గురించి తెలుసుకోవాలనుకుంటారు కదా, ఆ మార్గంలోకి వెళ్ళాలంటే ముందుగా వాళ్ళు కొన్ని నియమాలు పాటించాలి. అవి ఎలా ఎలా ఉంటాయి, ఎలా పాటించగలగాలి?
ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలకు దూరంగా ఉండి నిర్మలమైన మనస్సుతో మనం స్వామిని పూజించాలి, లేకపోతే అమ్మని పూజించాలి. అమ్మ కనిపించే దైవం బ్రహ్మ రాలేక అమ్మని పంపించారు.
అవును.
మన ఇంట్లో మన అమ్మ చూస్తుంది, కానీ మన అమ్మ లాంటిదే అమ్మవారు కూడా. మనం చక్కగా ఆ పూజా మందిరంలోని ఈ రకం పువ్వులు పెట్టాలి, ఈ రకంతో అమ్మని మనం ఈ కలువ పువ్వులు తీసుకురావాలి, ఈ గులాబీలు తీసుకురావాలి, ఆ అమ్మవారికి ఈ రకమైన ఎన్నో విధాల నైవేద్యాలు చేసి మనం అర్పించ అర్చించాలి అమ్మవారిని
అవును. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూస్తారు.
చేస్తూ.
అమ్మవారిని చిన్న పిల్లలాగా, లేదంటే నా కూతురిలాగా, లేదంటే మా అక్కలాగా, అమ్మలాగా అనుకోని చాలామంది ఒక అంటే అక్కడ విగ్రహం కాదు, మా అమ్మే ఉంది.
అవును, చూస్తారు. అమ్మే, మనం అమ్మే అనుకొని
ఆ! మన తోటి ఒక మనిషే ఉంది అన్నట్టుగా భావిస్తారు.
అంతే. మన అమ్మతో మనం ఎలా ఉంటామో అలా మన అమ్మవారితో కూడా అమ్మలా అమ్మని భావించి చక్కగా రకరకాల పువ్వులతోటి, పళ్ళతోటి, తర్వాత రకరకాల వంటకాలతోటి నైవేద్యాలు అవి పెట్టి చక్కగా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాంకారాంకుశోజ్వల అని మన మనసు పెట్టి ధ్యానిస్తే అమ్మవారు ఎంత మురిసిపోతుందో, ఎంతలా చక్కగా ఆనందిస్తుందో.
అలా.
నన్ను నమ్ముకొని ఇంత చక్కగా వీళ్ళు నన్ను అర్చిస్తున్నారు, వీళ్ళని మనం బాగా చూసుకోవాలి, ఆశీర్వచనాలు అందజేయాలని డెఫినెట్గా మన వెంట ఉండి మనని నడిపిస్తుంది. ఆధ్యాత్మికత అన్నది అంత గొప్పది. మెయిను రాగ రాగ అసూయ ద్వేషాలకు దూరంగా ఉండాలి,
అవును.
తర్వాత ఈర్ష్యలు లేకుండా ఉండాలి. నిష్కల్మషంగా మనసును ఉంచుకొని అమ్మవారిపై నువ్వే నాకు దిక్కు, అయ్యవారిపై ధ్యానం ఉంచి నువ్వే నాకు దిక్కు, వేరెవ్వరూ లేరు, అమ్మ అయ్య మీరే అని మనం ధ్యానించిన రోజు డెఫినెట్గా ఆశీస్సులు అందుకుంటాము. అదే ఆధ్యాత్మికత, దీనికి వేరే ఇంకేం ఉండదు.
హ్మ్.
చక్కటి మనస్సుతోటి అమ్మవారిపై ధ్యానం పెట్టి చక్కగా పూజ చేసుకొని హ్యాపీగా ఒక గంటైనా కనీసం రోజుకి కేటాయించి మనం అలా చేసి
హ్మ్. ఇంకా ఆ వేలోకి వెళ్తే గంటేంటి రెండు గంటలైనా మనకు తెలీదు ఒక రకంగా.
ఎన్ని ఎన్ని గంటలైనా అదే చెప్తున్నాను, ఆస్వాదిస్తేనే తెలుస్తుంది, ఆ పూజ చేస్తేనే తెలుస్తుంది.
అవును.
లేకపోతే చెప్పినా కూడా అది అది ఏదైనా చేస్తే చేస్తే కదా తెలుస్తుంది అది.
అవును. అది వాళ్ళు అర్థం చేసుకొని తెలుసుకోగలిగితే తెలుస్తది కదా! అంతే మరి.
అలాగే ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే స్థితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్ధిని శైలసుతే.
నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఎంత హాయిగా ఉంటుంది ఇలాంటివి.
<chuckles> చాలా నెగెటివ్ వైబ్రేషన్స్ అయితే మన నుండి తొలగిపోతుంటాయి.
మహిషాసురమర్దిని, తర్వాత అన్నపూర్ణ అష్టకం, రోజుకొకటి అమ్మవారిని ధ్యానిస్తూ, రోజుకొకటి అయ్యవారిని ధ్యానిస్తూ కొంచెం టై టైం కేటాయిస్తే, అది ఆస్వాదిస్తే, అది మనం ఆ ధ్యానంలోకి వెళితే ఒక రోజులో గంటే కాదు, ఎన్ని రోజులైనా ఎన్ని గంటలైనా దానికై మనం తప్పిస్తూనే ఉంటాం,
హ్మ్. అవును. వాటికవే వస్తూ ఉంటాయి మన దాకా కూడా.
వచ్చేస్తాయి. అది అమ్మవారి అయ్యవారి గొప్పతనం, ఆధ్యాత్మికత గొప్పతనం అంతే.
అవును.
భక్తి ప్రపత్తులతో చెయ్యాలి, చెయ్యగలగాలి. అది ఎస్.
వాళ్ళ మీద ఆ నమ్మకం ఉండాలి ముందు. ఈ ఆధ్యాత్మికత ఆస్వాదించాలంటే ఈ పూజ చేసుకునుటకు కరెక్ట్ టైం ఏంటంటారమ్మా?
తెల్లవారుజాము చక్కగా పూర్వం మునులు వాళ్ళు ఏ పూజలు చేయాలంటే కోడి కూయక ముందే లేచి చక్కగా నదుల్లో స్నానాలు చేసి వచ్చి వాళ్ళ తపస్సులైనా పూజలైనా చేసుకునేవారు.
హ్మ్.
అదే ఇప్పుడు కూడా చాలామంది కొనసాగిస్తున్నారు. అదే అసలు చెప్పాలంటే సరైన సమయం.
హ్మ్.
తొలికోడి కూయగానే చక్కగా లేచి తలారా స్నానం చేసి భక్తి ప్రపత్తులతోటి ఏది అమ్మవారికి ఇష్ట, కొన్ని అమ్మవారికి ఇష్టాలు ఉంటాయి.
అవును.
అమ్మవారికి ఇది ప్రీతి, ఈ ఈ కలవ పువ్వు అంటే ప్రీతి, ఆ అమ్మవారికి నైవేద్యంలో ఈ ఈ చక్కెర పొంగల్ అంటే ప్రీతి, ఇలాంటివన్నీ మనం పెట్టుకొని చక్కగా ఏదీ లేనప్పుడు మనసు అర్పిస్తే చాలు.
అవును.
అది ఏమీ చేయలేని పక్షంలో ఆ అమ్మవారు మనం ఏంటని మనల్ని సృష్టించిందే అమ్మవారు, ఆవిడకి అన్నీ తెలుసు, సర్వాంతర్యామిని.
అవును.
ఆవిడ కోసం మనం అమ్మో అమ్మవారికి ఇది ఇష్టం అని ఇదే పెట్టాలని లేదు. పాలు పంచదార నైవేద్యం పెట్టినా ఓకే, బెల్లం నైవేద్యం పెట్టినా ఓకే, మన దగ్గర ఉండే చామంతి పువ్వు, ఇంకో పువ్వు, ఇంకో పువ్వు, నందివర్ధనాలు, గరుడు వర్ధనాలు ఇవన్నీ ఉంటాయి, అవి పెట్టేసుకున్నా ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ మనసు మెయిన్ చక్కగా స్వచ్ఛంగా
అదే మనసు అనే పుష్పాన్ని అమ్మవారికి సమర్పించాలి అంటారు అందుకే అయితే.
సమర్పి సమర్పించాలి.
హ్మ్.
అది పెట్టి చక్కగా ఆవిడకి ఇష్టమైన స్తోత్రాలు, అష్టకాలు ఏవో చదువుకొని కాస్త సమయం కేటాయించి చేసిన రోజున అసలు ఇవాళ చేసామంటే రేపు ఇంకా ఎక్కువ చేయాలనిపిస్తుంది.
హ్మ్. ఆ!
అది అమ్మవారి పవర్, అది అయ్యవారి గొప్పతనం. అలాంటిది ఎంత చెప్పుకున్నా మనం తక్కువే, రోజంతా చెప్పినా తక్కువే.
అవును.
అంతటి ఇది ఉంది, అందులో శక్తి ఉంది.
హ్మ్.
ఆధ్యాత్మికత అన్నది ఒక శక్తివంతమైనది. దా దాని గురించి మనం చెప్పలేం కూడా, చెప్పతరం కాదు.
అవును.
అమ్మవారు అంత గొప్పది. మనం అమ్మా నువ్వు ఉన్నావు అంటే మన వెంట ఉండి నడిపించేది అమ్మ.
అవును.
మన ఎదురుగా కనిపించేది మన అమ్మ అయితే ఆ పూజా గదిలో అమ్మవారు అనుకుంటాం కానీ కాదు, ఇంకా అమ్మ మనకి ముందో వెనకో ఎక్కడో దగ్గర ఉండి మన అమ్మ నడిపిస్తుందేమో కానీ ఈ అమ్మ అయితే ఎప్పుడు మన వెంటే ఉంటూ ఉంటుంది.
అవును.
నమ్ముకోవాలి మెయిన్, స్వచ్ఛమైన మనసుతోటి, నిర్మలమైన మనసుతోటి ఆమెపై మనం ధ్యానం నిలిపి చక్కగా మనకు ఉండే పరిధి మేరకు స్తుతులు, స్తోత్రాలు, అష్టకాలు, అవి సహస్రాలు చదువుకొని అర్చిస్తే అది అమ్మవారైనా అయ్యవారైనా అది ఆధ్యాత్మికత అంటే ఆ మాదిరి అలా ఉంటుంది.
హ్మ్. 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 ఈరోజు భక్తి పరిమళం గురించి తెలియచేసినందుకు మా ప్రేక్షకుల తరపున మీకు నమస్కారములు.
నమస్కారం.
చూసారుగా, మీరు కూడా వీలుంటే ఖచ్చితంగా మేడం గారు చెప్పినట్లుగా ఆ ధ్యానం పూజలు అవి చేయడానికి ప్రయత్నించండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.